దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహనమిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను.
అనంతపురం సభ వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ఈ ప్రకటన వల్ల రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మంది ఆటోవాలాలు లబ్ధి పొందనున్నారు. ఒక్కో ఆటో డ్రైవర్కు పదిహేను వేల చొప్పున ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల్ని వారి ఖాతాల్లో జమ చేయనుంది. ఆగస్టు పదిహేనున మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు పథకం ప్రారంభించే సమయంలోనే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామని సీఎం ప్రకటించారు. అధైర్యపడొద్దని వారికి భరోసా ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ దసరాకు వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు సాయం అందిస్తామని ప్రకటించారు. వైసీపీ హయాంలో వాహనమిత్ర కింద ఆటో వాలాలకు పదివేలే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వనుంది. సొంతంగా ఆటో కొనుక్కొని నడుపుకుంటున్న డ్రైవర్లకు మాత్రం ఈ పథకం వర్తించనుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అర్హులు ఉన్నారు. ఇందులో ఆటో డ్రైవర్లు రెండున్నర లక్షల మంది కాగా టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు ఇరవై ఐదు వేల మంది దాకా ఉన్నారు. తాజాగా వీరి సంఖ్య మరో పదిహేను వేల వరకు పెరిగి ఉంటుందని రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అలా చూసుకున్నా రెండు లక్షల తొంభై వేల మందికి సాయం అందుతుందని భావిస్తున్నారు. సీఎం ప్రకటన నేపథ్యంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు బుధవారం సచివాలయంలో ఆ శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనర్ రమాశ్రీ, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, టాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లున్నాయి, వాటి యజమానుల్లో ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారనే వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. త్వరలో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల సంఖ్యపై స్పష్టత వస్తుందని అధికారులు చెబుతున్నారు.